పల్రెడ్డి రావణ, గోవాడ 61, 69, 30 టన్నులు తోలాను. ఫ్యాక్టరీలో కలాస్ చేసేవాడిని. అది పోయింది, ఫ్యాక్టరీ పోయింది, పేమెంట్ లేదు. 70,000 రూపాయలు రావాలి నాకు. ఎప్పుడు ఎప్పుడని చూస్తున్నాం, ఎన్నాళ్ళ నుంచి చూసినా వేయడం లేదు. పాలకొండ ఫ్యాక్టరీకి పంపిస్తున్నారు చెరుకు, అది మాకు అందుబాటులో లేదు. ఏది చూసినా అందలేదు. ఎప్పుడెప్పుడని చూసినా సరే రావడం లేదు. ఇబ్బందులు పడుతున్నాం. మరి తెరిపిస్తారని అందరినీ కోరుకుంటున్నాం. ఎన్నాళ్ళు చూసినా ఎవరు పట్టించుకోలేదు. పోయిన సంవత్సరం డబ్బులు ఇవ్వలేదు, ఈ సంవత్సరం డబ్బులు ఇవ్వలేదు, జీతాలు లేవు, బత్తాలు లేవు. 24,000 నెంబర్లు మొత్తం అందరూ రోడ్డున పడ్డారు. రైతులు, వర్కర్స్ను ప్రైవేట్ సొంత ఫ్యాక్టరీ ఉండగలి ప్రైవేట్ ఫ్యాక్టరీని ఆడిస్తున్నారు. దీన్ని ఏమీ పనికట్టడం లేదు, ఎవరు స్పందించలేదు. ఎన్నో అబద్ధాలు చెప్పి ఓట్లు ఎలక్షన్ వేసేదాకా ఒక మాట చెప్పారు, ఓట్లు అయిపోవచ్చు మరొక మాట చెప్పారు. ఈ మాటలు చెప్పడంతో పాటు జనాలు కానీ ఎవరిని పట్టించుకోలేదు. పట్టించుకొని బాగా మా పేమెంట్లు వేసి మా ఫ్యాక్టరీని మా బాగా అభివృద్ధిలో చేసి మా కష్టాలు ఆదుకుంటారని మరి మరి అందరినీ కోరుకుంటున్నాం.
వెంకటస్వామి 32 టన్నులు పేమెంట్ ఉండిపోయింది. దగ్గర 80,000 రూపాయలు వస్తాయి. కానీ ఇప్పటికీ కూడా ఈ లేవు. దీని నుంచి అలా అందరికీ అద్దెలు గిద్దెలు కట్టుకొని ఇప్పుడు ఆ పేమెంట్ పరిస్థితి ఏంటో అర్థం లేదు.
కూలి పని, కూలి పని.
అదే డబ్బులు ఇప్పుడు వచ్చి ఇవ్వలేదు. ఊరిపోయి గోవాడ.